రైల్వే జంక్షన్ తెనాలి మీరు చూస్తున్నారు. Tenali railway station Vijayawada railway division పరిధిలో తెనాలి రైల్వే జంక్షన్ పనిచేస్తుంది. ఇండియన్ రైల్వేస్లో దేశంలో నూట యాభై రెండవ రద్దీగా ఉండే స్టేషన్లో తెనాలి రైల్వే స్టేషన్ ఒకటి. ఇది ప్రకాశం రోడ్డు తెనాలిలో ఉంది. Railway junction Tenali. New Guntur junction, అదేవిధంగా రేపల్లె స్టేషను లింకు కలుపుతుంది. అంటే గుంటూరు, తెనాలి, విజయవాడ మూడు స్టేషన్ల పరిధిలో తెనాలి జంక్షన్గా కనిపిస్తుంది మనకి. ఈ తెనాలి మీదుగా హౌరా చెన్నై ప్రధాన రైలు మార్గం వెళ్తుంది. ఢిల్లీ చెన్నై రైలు మార్గం ఉంది. విజయవాడ చెన్నై మార్గం ఉంది. విజయవాడ న్యూ గుంటూరు తెనాలి మార్గం ఉంది. తెనాలి రేపల్లె మార్గం ఉంది. ఈ విధంగా అన్ని స్టేషన్లకి మధ్య మార్గంగా లింకు కలుపుతుందన్నమాట తెనాలి రైల్వే జంక్షన్. గుంటూరు రేపల్లె కూడా మధ్యలో తెనాలి ఉంది కాబట్టి తెనాలి రేపల్లె పంతొమ్మిది వందల పదహారు నుండి తెనాలి రేపల్లె లైను పనిచేస్తుంది. అదేవిధంగా విజయవాడ చీరాల లైను పంతొమ్మిది వందల ఎనభై నుంచి విద్యుదీకరణ పూర్తి చేశారు. ప్రస్తుతం ఆధునిక రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేయాలనే భాగంగా భారతీయ రైల్వే శాఖ వారు విజయవాడ రైల్వే డివిజన్లో పది స్టేషన్లు ఆధునీకరణ చేస్తారు. ఈ స్టేషన్లు ఏమంటే Nellore, Ongole, Tenali junction, Vijayawada junction, Eluru, Rajahmundry, Samarlakota, Kakinada town, Anakapalli, Bhimavaram town. ఈ పది స్టేషన్లని ఒక మోడల్ స్టేషన్లుగా అభివృద్ధి చేస్తుంది Indian railways. Touch and feel స్టేషన్గా అభివృద్ధి చేస్తారు. పచ్చదనం, పరిశుభ్రతగా ఉండే విధంగా, శుభ్రంగా ఉండే విధంగా నీట్గా రైల్వే స్టేషన్ని తీర్చిదిద్దేందుకు రైల్వే శాఖ తగిన ఏర్పాట్లు చేస్తుంది. విజయవాడ మద్రాసు లైన్లో మూడో లైన్ కూడా ఈ తెనాలి స్టేషన్ నుంచే వెళ్తుందన్నమాట. మూడో లైన్ కూడా ప్రస్తుతం సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి సౌత్ కోస్ట్ రైల్వే జోన్ పరిధిలోకి వచ్చింది తెనాలి. గతంలో సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉండేది, ప్రస్తుతం సౌత్ కోస్ట్ రైల్వే జోన్ పరిధిలోకి వచ్చింది. ఈ south coast railway zone Visakha కేంద్రంగా పనిచేస్తుందన్నమాట. తెనాలి రైల్వే జంక్షన్కి ప్రతిరోజు రెండు వందల అరవై తొమ్మిది రైళ్లు ప్రయాణాలు రాకపోకలు చేస్తూ ఉంటాయి. ప్రయాణికులు కూడా చాలామంది వస్తూనే ఉంటారు, ఎందుకంటే ఇది రైల్వే జంక్షన్ కాబట్టి.
సౌత్ కోస్ట్ రైల్వే జోన్ పరిధి విశాఖపట్నం నుంచి ఇక్కడ విజయవాడ, గూడూరు దాకా ఉంటుందన్నమాట ఈ పరిధి. విజయవాడ డివిజన్ పరిధిలోకి తెనాలి రైల్వే జంక్షన్ వస్తుంది. తెనాలి రైల్వే స్టేషన్లో ఎక్సలేటరు సదుపాయం ఉంది, మెట్ల మార్గం ఉంది. ఐదు ప్లాట్ఫారాలు కనిపిస్తాయి మనకి. గూడ్స్ లైన్ కాకుండా ఐదు లైన్లు కనిపిస్తాయి అన్నమాట. ఏదైనా సరే గూడూరు, విజయవాడ, గుంటూరు, రేపల్లె ప్యాసింజర్లు ఈ తెనాలి రైల్వే స్టేషన్ గుండా ఎక్కువగా రాకపోకలు సాగిస్తూ ఉంటాయన్నమాట. ప్రయాణాలు చేస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ప్రజలు. జంక్షన్లో ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ వినిపిస్తుంది. రిజర్వేషన్ కౌంటర్ కూడా ఉంది సపరేట్గా. ఇది ఎంక్వైరీ ఇక్కడ. ఆ చివర రిజర్వేషన్ కౌంటర్ కూడా ఉంది. ఏదైనా సరే ప్రయాణికులకి మెరుగైన సేవలు అందించాలని భారతీయ భారతీయ రైల్వేలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ దిశగా మూడవ లైను అంటే విజయవాడ నుంచి ఈ తెనాలిని కలుపుకుంటూ వెళ్తుందన్నమాట మద్రాసు లైన్. మూడో లైన్ కూడా ప్రస్తుతం రెండు లైన్లు ఉండి మూడో లైను నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఆ పనులు వేగవంతం చేస్తున్నారని చెప్తున్నారు. తెనాలి టెర్మినల్ వన్ అన్నమాట ఇది. విశాలమైన పార్కింగ్ ఉంది బయట. ఇది ఒకటో నెంబర్ ప్లాట్ఫారం. ఇది ఎక్స్ప్రెస్ ఒకటో నెంబర్ ప్లాట్ఫారం మీరు చూస్తున్నారు tenali railway junction. Vijayawada Gudur లైన్ల మధ్య మూడో లైను వేగవంతంగా అభివృద్ధి చేస్తున్నారు. వచ్చే మార్చి నాటికి ఈ మూడవ లైను పూర్తి అవ్వచ్చని చెప్తున్నారు. తెనాలి రైల్వే జంక్షన్ ఇది. ఏదైనా సరే భారతీయ రైల్వేలు ప్రయాణికుల సంక్షేమం కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ దిశగా తెనాలి రైల్వే జంక్షన్ కూడా మరింత ఆధున ఆధునీకరణ చేయవచ్చని కూడా చెప్తున్నారు. సుందరీకరణ, ఆధునీకరణ కూడా చేస్తారని చెప్తున్నారు. ప్రయాణికులకి మెరుగైన సదుపాయాలు కూడా చేస్తారని చెప్తున్నారు. బుకింగ్ కౌంటర్ చూడండి ఇది. వెండర్ సహాయంతో ఈ మిషన్ ద్వారా మనం స్కాన్ చేయొచ్చు. మనకు కావాలన్న టికెట్లు కూడా మనం తీసుకోవచ్చు అనమాట. వెంటనే మన టికెట్లు వస్తాయి. స్మార్ట్ కార్డు ఉపయోగించి ఈ మిషన్ ద్వారా మనం టికెట్లు తీసుకునే అవకాశం ఉందన్నమాట. రిజర్వేషన్ సౌకర్యం ఉంది. గూడ్స్ సెక్షన్ కూడా ఉంది లోన. ఏదైనా సరే ప్రయాణికులకి మరింత మెరుగైన సేవలు అందించేందుకు రైల్వే శాఖ కృషి చేస్తుందని అధికారులు కూడా చెప్తున్నారు. విశాలమైన పార్కింగ్ ఉంది చూడండి బయట. అక్కడ తెనాలి రైల్వే స్టేషన్ ముందు పార్కింగ్ సదుపాయం బాగా ఉంది. ఎన్ని వాహనాలను పెట్టుకోవచ్చు ఇక్కడ.
ఇది బయట నుంచి చూస్తున్నాం మనం. ఇటు నుంచే డైరెక్ట్గా బయట నుంచి వెళ్ళినట్లయితే తెనాలి బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. ఈ ద్వారం గుండా బయటికి వెళ్తే డైరెక్ట్గా తెనాలి బస్ స్టాండ్ చేరుకోవచ్చు అనమాట. ఒకే లైను. ఏదైనా విశాలమైన రైల్వే జంక్షన్ తెనాలి జంక్షన్ మరింతగా అభివృద్ధి చేసినట్లయితే ప్రయాణికులు కూడా ఎక్కువ మంది వస్తారు. తద్వారా రైల్వేకి మరింత ఆదాయం సమకూరుతుందని కూడా చెప్తున్నారు. ఇంకా కొంత అభివృద్ధి చేయాల్సిన పద్ధతి ఉంది. త్వరలో మరింతగా అభివృద్ధి చేసి ప్రయాణికుల సంక్షేమం కోసం ఆలోచన చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే గుంటూరు, విజయవాడ నగరాల మధ్య తెనాలి ఉంది. తెనాలికి దగ్గరగా apamaravathi రాజధాని ఉంది కాబట్టి భవిష్యత్తులో తెనాలికి మరింత ప్రయాణాలు సాగిస్తారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే నంబూరు నుంచి రాజధాని కలుపుకుంటూ ఒక రైల్వే మార్గం వేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా మరింతగా తెనాలి నుంచి ప్రయాణాలు ఉంటాయని కూడా ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళకి, డెల్టా ప్రాంతం వారికి మరింత ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే నంబూరు నుంచి విజయవాడ తాకకుండానే apamaravathi మీదుగా ప్రత్యేక ఒక లైన్ వేస్తున్నారన్నమాట. శాంక్షన్ చేశారు. త్వరలో పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఆ లైన్ వేసినప్పుడు ఈ రైల్వే జంక్షన్ మరింత అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు తెనాలి రైల్వే.